హలో అండి, ఈరోజు వీడియోలో మనం బ్లౌజ్ సైడ్ ఫిట్టింగ్ చేసినప్పుడు ప్లస్ సింబల్ వస్తుంది కదండి, అది ఎలా రప్పించాలి అనేది వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండాను. ఫస్ట్ అయితే మనం ఇక్కడ హ్యాండ్స్ అవి జాయింట్ చేసేసాను. జాయింట్ చేసేసాక మనకి ఎక్స్ట్రాస్ ఉంటే ఒకసారి కట్ చేసేసుకోండి. ఇక్కడ మీరు ఇక్కడ మీరు ముందే మీరు blouse హ్యాండ్స్ జాయింట్ చేసినప్పుడు కూడా హ్యాండ్స్ అనేవి ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఆల్రెడీ అలా చెక్ చేసి జాయిన్ చేశాను కాబట్టి మీకు ఆ వీడియో అయితే క్లిప్ తీయలేదు. సో మీరు ఫస్ట్ హ్యాండ్స్ రెండు ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, సైడ్ జాయింట్ చేసినప్పుడు ఇక్కడ మనకి జాయింట్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, అవి పైకి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఆర్మ్ హోల్ దగ్గర చూపిస్తున్నాను చూడండి, సైడ్స్న ఆ కుట్టు అనేది, ఆ క్లాత్ అనేది, ఫ్యాబ్రిక్ అనేది కొంచెం పైకి పెట్టుకోండి. ఆ పైకి పెట్టుకున్నాక మీరు ఏం చేస్తారంటే ఈ రెండు ఈక్వల్గా వచ్చేనాయా లేదో చూసుకోవాలన్నమాట. మీరు కటింగ్ ఏదైనా ఎక్కువ తక్కువ చేశారనుకోండి, అది ఈక్వల్గా రాదు, అప్పుడు ప్లస్ సింబల్ అనేది రాదనమాట. సో మీరు ఒకవేళ మీరు కట్ చేసి కుట్టేటప్పుడు సైడ్ జాయింట్ చేసుకుని హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి ఫస్ట్. అప్పుడు అది కరెక్ట్గా ఉందనుకున్నాక మీరు హ్యాండ్స్ జాయింట్ చేసుకోండి, అప్పుడు మీకు ఈక్వల్గా ఉంటుంది. ఇక్కడైతే మనము ఇక్కడ మనకి ఈక్వల్గా ఉంది కదా, చూడండి ఈక్వల్గా ఉంది. మీరు ఈక్వల్గా ఇక్కడ ఇలా పెట్టుకోండి. ఈ లైనింగ్స్ అనేవి పైకి పెట్టుకుని అక్కడ కదలకుండా మీరు సేఫ్టీకి ఒక పిన్ ఏమైనా పెట్టుకోండి. పిన్ పెట్టుకుని అది కదలకుండా ఉంచుకోవడానికి. లేదు మనం నార్మల్గా ఫ్రీ హ్యాండ్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. బిగినర్స్ కోసం ఇలా పిన్ అని చెప్తున్నాను. తర్వాత క్రింద కూడా సైడ్స్ జాయింట్స్ దగ్గర మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా లెంత్ అని అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము కరెక్ట్గా ఇలా పిన్ సెట్ చేసాం కదా, అక్కడ మనకి కదలకుండా ఉంటుందన్నమాట. ఇక సైడ్స్ కూడా మనకి ఎక్స్ట్రాస్ అవి లేకుండా చూసుకుని చక్కగా ఫినిషింగ్ అది చూసుకుని ఇక్కడ సైడ్స్కి కుట్టు అన్నీ ఇవన్నీ కూడా ఒకసారి కొలుచుకోవాలన్నమాట. సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు మన blouse అంత చక్కగా కుట్టినా ఇక్కడ సైడ్స్ అనేవి సరిగ్గా ఫిట్టింగ్ చేయలేదనుకోండి, అవి లూజ్ రావడం, ముడతలు రావడం అటువంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. కాబట్టి చక్కగా ఒకసారి సైడ్ ఫిట్టింగ్ చేసుకున్నప్పుడే మనం చూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇక్కడ మనం జాయిన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఫస్ట్ అయితే ఇక్కడ హ్యాండ్ యొక్క లూజ్ చూసుకోవాలి. ఫస్ట్ మనం కరెక్ట్గా ఫోల్డింగ్ మీద పెట్టుకుని మన ఆది బ్లౌజ్తో ఒక్కసారి ఇలా మనం ఎడ్జెస్ అనేవి చివర్లు అనమాట, హ్యాండ్ యొక్క లాస్ట్ ఇక్కడ మనం నేనైతే ఖర్చు అనేది ఎప్పుడూ ఎక్కువే తీసుకుంటానండి, ఒక టూ ఇంచెస్ వరకు తీసుకుంటాను. తర్వాత ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేసుకోవచ్చు కదా, మళ్ళీ కుట్టాక కావాలంటే సరిపోకపోతే మనకి రాదు కాబట్టి నేను ఎప్పుడు కూడా కొంచెం ఖర్చు అనేది ఎక్కువే తీస్తాను అనమాట. అందుకే కొంచెం ఎక్కువే ఉంటుంది ఆది బ్లౌజ్ కన్నాను. తర్వాత అక్కడ మనం హ్యాండ్ యొక్క లూజ్ చూసాం కదా స్టార్టింగ్. తర్వాత ఇక్కడ ఆర్మ్ లూజ్ ఆర్మ్ లూజ్ చూసుకోవాలి చంక దగ్గర. చూడండి, ఫస్ట్ అక్కడ షోల్డర్ నుంచి ఈ షోల్డర్, మన ఆది బ్లౌజ్ యొక్క షోల్డర్, మనం స్టిచ్ చేసే బ్లౌజ్ యొక్క షోల్డర్ రెండు ఈక్వల్గా పట్టుకుని ఇక్కడ ఆర్మ్ దగ్గర ఎక్కడైతే కుట్టుంది స్టార్టింగ్ కుట్టు అనమాట, ఫస్ట్ కుట్టు.
మనకి చివరినున్న కుట్టు కాదు, మనం అటువైపు నుంచి చూసుకుంటూ వస్తున్నాం కదా, ఈ కుట్టుకి చూసుకోవాలి. కరెక్ట్గా చూసుకున్నాక అక్కడికి కరెక్ట్గా ఒక లైన్ అయితే వేసుకోండి. హ్యాండ్ యొక్క లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ యొక్క లూజ్ వరకు ఒక లైన్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు ఒకసారి ఇలా స్టిచ్ చేసేటప్పుడు కూడా ఒకసారి ఏమన్నా మిస్ అయిందేమో ఒకసారి, అంటే క్రింద మనం ప్లస్ సింబల్ కోసం మార్క్ పెట్టుకున్నాం కదా, అది కరెక్ట్గా ఉందా లేదా, ఏమన్నా జరిగిపోయిందా అని కూడా చూసుకోవాలి. ఈ ఖర్చులు కూడా పైకి పెట్టుకుని మనం కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఛానల్లో నేను blouse యొక్క కటింగ్, స్టిచ్చింగ్ వీడియోస్ చాలా పోస్ట్ చేశానండి. రీసెంట్ డేస్లో ఎక్కువ blouse వీడియోసే వస్తున్నాయి, మీరు చూస్తున్నారో లేదో. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే నేను త్వరలో ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో అసలు ఛానల్ మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇది బిగినర్స్ కోసం చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి. టైలరింగ్ అనే కాదు, మిషన్కి సంబంధించిన చాలా వీడియోస్ ఉంటాయి, రిపేర్స్ అని అవని ఇవని చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి. నేను చెప్తున్నానని కాదు, ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి ప్లేలిస్ట్లో. మీకు బాగుంది, కంటెంట్ ఉంది, ఛానల్ వల్ల మనకి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ మాత్రం చేయాలి. చెయ్యండి, యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా చేయండి. మీరు సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ అని ఆల్ అని నొక్కారంటే మీకు నేను ఎప్పుడు ఏ టైంలో పెట్టినా మీకు వీడియో అనేది నోటిఫికేషన్ వస్తుందండి. కొన్ని చూడండి, ఇలా ఎండ్ వరకు కూడా నేను ఒకటే లైన్గా మనం ఈ సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా వంకర టింకర్ రాకుండా లైన్గా సైడ్ ఫిట్టింగ్ చేసుకోవాలి. ఒకటే లైన్గా వెళ్ళామనుకోండి, మనం కరెక్ట్గా కొలుచుకుని మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర, చెస్ట్ దగ్గర ఎక్కడ కూడా లూజ్ అనేది ఉండదన్నమాట. ఒకసారి మొత్తం కుట్టాక ఎలాగో చెక్ చేసుకుంటాము, మీరు ముందు కూడా చెక్ చేసుకుంటూ చక్కగా ఒక మనం మనం కుట్టిన బ్లౌజ్లా కాకుండా బయట వాళ్ళకైతే ఎలా కుడతాము, మంచి ఫినిషింగ్ వచ్చేలా కుట్టుకుంటాం కుడతాం కదండి, అలాగే మనం ప్రతి blouse కూడా అలాగే కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ పిన్ అయితే తీసేసాను కుట్టేటప్పుడు అడ్డది లేకుండాను. తీసేసాక మనము నెక్స్ట్ అయితే ఇలా కంటిన్యూ చేస్తున్నాం అనమాట స్టిచ్ అనేవి. ఇక్కడ ఒక త్రీ స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఇలా సైడ్ అనేది ఫినిషింగ్ మనం చాలా నీట్గా ఇవ్వాలన్నమాట. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలి నాకు కామెంట్ చేయండి. మీరు ఇలాంటి వీడియో కావాలి, ఆ వీడియో కావాలంటే నేను చేయడానికి ట్రై చేస్తానండి. చూడండి, ఇక్కడ త్రీ స్టిచెస్ అయితే వేసాను, లైన్గా వేసుకున్నాను. చూడండి, ఎక్కడ కూడా మనకి ఎక్స్ట్రా లేవు, చక్కగా ఉందన్నమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ ప్లస్ సింబల్ కూడా మనకి చాలా దగ్గరగా చూడండి. ఇది blouse కూడా రోలింగ్ blouse అనమాట. కొంచెం మీకు క్లాత్ అనేది ఐరన్లా లేదు, సాఫ్ట్గా లేదు కాబట్టి కొంచెం మీకు తెలియడం తెలియకపోవచ్చు, కానీ ప్లస్ సింబల్ అనేది చాలా బాగా వచ్చిందండి. సో మీరు కూడా ఈ టిప్స్ యూస్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.